biggboss season eight హౌస్లోకి పద్నాలుగు మంది కంటెస్టెంట్స్ అయితే అడుగు పెట్టడం జరిగింది. వాళ్ళలో మొదటిగా అయితే బేబక్క ఎలిమినేషన్ అవ్వగా, రెండోసారి శేఖర్ బాషా ఎలిమినేషన్ అవ్వగా, ఇప్పుడు మూడోసారి నవీన్ అయితే ఎలిమినేషన్ అవ్వడం జరిగింది. అయితే బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో ఇలా మూడో వారం పూర్తి అయ్యిందో లేదో, ఇక నాలుగో వారం నామినేషన్ అనేది బిగ్ బాస్ హౌస్లో మొదలు పెట్టేశారు బిగ్ బాస్ గారు. నాలుగో వారం నామినేషన్ అనేది చాలా హాట్ హాట్గా సాగుతూ ఉందని మనకు కనిపిస్తూ ఉంటూ ఉంది. అయితే బిగ్ బాస్ హౌస్లో ఉన్న ఒక్కొక్క కంటెస్టెంట్స్ ఫైర్ ఎలా ఉంది అంటే, నామినేషన్ ప్రాసెస్ ఇలా వచ్చిందో లేదో అప్పుడే నువ్వా నేనా అంటూ మొదలు పెట్టేశారు. బిగ్ బాస్ ఇచ్చిన నామినేషన్ టాస్క్ ఏంటి అంటే, ఏ కంటెస్టెంట్ అయితే ఏ ఇద్దరు కంటెస్టెంట్ని నామినేషన్ చేయాలి అనుకుంటుందో ఆ కంటెస్టెంట్ తల మీద వెళ్ళి జ్యూస్ పోయాల్సి ఉంటుంది. అయితే దానికి తగ్గ రీజన్ చెప్పి జ్యూస్ పోయాల్సి ఉంటుంది. అయితే తను తగ్గ రీజన్ కానీ కరెక్ట్గా చెప్పలేకపోతే వాదిస్తూ ఉండాలి. అయితే అక్కడ వాదించే దగ్గర మాటల యుద్ధం పెరుగుతూ ఉంటుంది. అక్కడ నువ్వా నేనా అంటూ రెచ్చిపోతారు. ఎవరికి యశ్విని మధ్య అయితే మాటల యుద్ధంతో పాటు వీరిద్దరి మధ్య రచ్చ అయితే మామూలుగా లేదు.
సోనియా.